కడప జిల్లా జమ్ములమడుగు భీమలింగేశ్వర స్వామి ఆలయంలో కార్తీక పౌర్ణమి వేడుకలను ఘనంగా నిర్వహించారు. భోళా శంకరునికి ప్రత్యేక పూజలు చేసి అనంతరం జోలాతోరణం కార్యక్రమాన్ని నిర్వహించారు. వేకువజాము నుంచి వేలాదిగా భక్తులు తరలివచ్చి స్వామివారిని దర్శించుకున్నారు. మహిళలు కార్తీక దీపాలు వెలిగించి మొక్కులు చెల్లించుకున్నారు.
కార్తీక మాసానికి సమమైనటువంటి మాసము ఈ యొక్క ప్రపంచంలో ఎటువంటి మాసము కూడా లేదు. కాబట్టి ఈ యొక్క కార్తీక మాసం ఈశ్వరునికి చాలా విశేషమైనటువంటిది. కార్తీక మాసంలో చేసేటువంటి అభిషేకాలు, పూజలు, దానాలు, దీపదానాలు అవన్నీ కూడా విశేషమైనటువంటి ఫలితమును ఇస్తాయి. ఆ యొక్క పరమేశ్వరుని యొక్క అనుగ్రహం మనకు లభిస్తుంది. ఈ మనము సంవత్సరంలో ఏ రోజున మనము మూడు వందల అరవై ఐదు రోజులలో దీపారాధన చేయకపోయినప్పటికీ ఈ రోజున మూడు వందల అరవై ఐదు ఒత్తులతో కార్తీక పౌర్ణమి రోజున ఈశ్వరుని ఆలయంలో కానీ, మనం దేవాలయంలో కానీ, ఇంటిలో కానీ, గృహంలో కానీ దీపారాధన మూడు వందల అరవై ఐదు ఒత్తులతో దీపారాధన చేయడం వలన సంవత్సరం అంతా కూడా మనము దీపారాధన చేసినటువంటి ఫలితం వస్తుంది. ఈ యొక్క కార్తీక మాసంను పురస్కరించుకొని మనము జ్వాలాతోరణం అనేటువంటి కార్యక్రమం చేయడం జరిగినది. ఈ యొక్క జ్వాలాతోరణము చేసి ఆ యొక్క జ్వాలాతోరణం యొక్క రక్షణ మనం ధరించడం వలన మనకున్న.